శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం రాయణంగారిపేట గ్రామంలో 15 రోజులుగా కురుస్తున్న వర్షాలకు బుడుమూరు పెద్దగడ్డ ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆ గడ్డపై నిర్మించిన వంతెన పైనుంచి నీరు ప్రవహించడం వలన మొత్తం నాచుపట్టి నీరు ప్రవహిస్తుంది. అందువలన రాయణంగారిపేట నుంచి రాకపోకలు నిలిచిపోయాయి. ఈ వంతెన ఆ గ్రామానికి ప్రధాన రహదారి కావడంతో నిత్యావసర సరుకుల కోసం వెళ్లాలన్నా, అత్యవసర సమయంలో వైద్యం కోసం ఆసుపత్రికి వెళ్లాలన్నా అవకాశం లేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. వరదలకు చాలా మంది జ్వరాలతో బాధపడుతున్నా వైద్యం అందక నానా అవస్థలు పడుతున్నారు. ఒకే రోజు ఇద్దరు మరణించడంతో సహాయక చర్యలు అందించాలన్న అవకాశం లేకుండా పోయిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వంతెన మరమ్మతు పనులు పూర్తి స్థాయిలో చేయాలని కోరుతున్నారు. అదేవిధంగా మృతి చెందిన పొట్నూరు భీమారావు, గొర్రె నారాయణరావు కుటుంబాలను ఆదుకోవాలని ఆ గ్రామస్తులు కోరుతున్నారు.
తేలాడు వీడే నిన్న.
పంపిస్తున్నా పంపించగలవా లింక్? మా ఇష్టం. మరి ఒక నెంబర్ ఇస్తున్నా, ఒక నెంబర్ ఆ నెంబర్కి ఇస్తున్నా. ఇదే కదా నెంబరు? ఈ నెంబర్. కొన్ని ఇటు పడుతుంది బా.
ఆ!
దగ్గర రాదా?
వస్తదంటే
అది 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 సూపర్ అయ్యా. ఊ ఏంటిదే ఇంకా తెచ్చింది?
అంతే, అంతకు మించి ఇంక రాదింకా.
కదా. ఊ.
హుహు.
నీరు పడాలా?
తీసి చెప్పండి, తీసి చెప్పి నేను చెప్తాను. ఈ రాయనంగారిపేట గ్రామం వాస్తవ్యులు, తామడ పంచాయతీ గ్రామం, లావేరు మండలము. ఇప్పుడు నేటికి నెల రోజుల నుంచి ఈ గడ్డ మాకు విద్య మీద నుంచి వెళ్ళడానికి చాలా ఇబ్బందికరం పడుతున్నాము. పిల్లలు కూడా చదువులకు కూడా వెళ్ళడానికి అవతలకి వెళ్ళాలి, చాలా నరకయాతన పడుతున్నాము. అవి పడుతూ నేను ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు అని మేము కోరుకుంటున్నాం.
ఈ యొక్క రాయనంగర్పేట గ్రామ ప్రజల తరపున, పంచాయతీ తామడ పంచాయతీ ప్రజల తరపున మేమందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయాడు కదని చెప్పేసి ఆ వ్యక్తిని దహన సంస్కార కార్యక్రమాలు జరుగుతుండగానే ఇంకొక వ్యక్తి, రెండో వ్యక్తి చనిపోవడం జరిగింది. అదేవిధంగా వీళ్ళిద్దరూ చనిపోవడమే కాకుండా ఈ యొక్క రోడ్డు మీద రాకపోకలకు వెళ్ళేటప్పుడు చాలామంది పడిపోవడం జరుగుతుంది.
కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు అని మేము కోరుకుంటున్నాం.
ఈ యొక్క రాయనంగర్పేట గ్రామ ప్రజల తరపున, పంచాయతీ తామడ పంచాయతీ ప్రజల తరపున మేమందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయాడు కదని చెప్పేసి ఆ వ్యక్తిని దహన సంస్కార కార్యక్రమాలు జరుగుతుండగానే ఇంకొక వ్యక్తి, రెండో వ్యక్తి చనిపోవడం జరిగింది. అదేవిధంగా వీళ్ళిద్దరూ చనిపోవడమే కాకుండా ఈ యొక్క రోడ్డు మీద రాకపోకలకు వెళ్ళేటప్పుడు చాలామంది పడిపోవడం జరుగుతుంది. కాలుకు దెబ్బలు తగిలిన వాళ్ళు కొంతమంది అయితే, చేతికి గాయాలు మరికొంత కూడా ఎంపీ గారు కూడా అందరూ కూడా ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని మాకు ఈ యొక్క సమస్యని క్లియర్ చేస్తారని ఈ యొక్క రాయనంగర్పేట గ్రామ ప్రజల తరపున, పంచాయతీ తామడ పంచాయతీ ప్రజల తరపున మేమందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. నాదుడు ఈ యొక్క జిల్లా కలెక్టర్ గారు మాత్రమే, ఆయనతో పాటు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి గొర్లె కిరణ్ కుమార్ గారు, అదేవిధంగా మా ఎంపీ గారు అయినటువంటి బెల్లాన చంద్రశేఖర్ గారు ఈ యొక్క సమస్యని మీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రోడ్డుకి, ఈ యొక్క బ్రిడ్జికి మీరు తగిన మోతాదులో అమౌంట్ శాంక్షన్ చేసి అతి త్వరగా ఈ యొక్క బ్రిడ్జిని క్లియర్ చేస్తారని మరీ మరీ ఈ పంచాయతీ తరపున కోరుకుంటున్నాం.
వెళ్ళాను న్యాయం.
కనుక.
పంచాయతీ రాయలింగాలపేట గ్రామంలో ఇంతవరకు ఈ గడ్డ నెల రోజుల నుంచి విపరీతంగా పారడం జరుగుతుంది. దీంట్లో నడుస్తున్న వాళ్ళందరూ ఎటు నుంచి ఎటు పడిపోతున్నారో తెలియడం లేదు. ఒకరు చనిపోయిన తర్వాత అంతిమ సంస్కారాలు జరిగే లోపే మరొకరు చనిపోయారు. పిల్లలు కూడా నడిచి వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. ఇంకో ప్రాణానికి బలి కాకుండా పెద్దలు, నాయకులు, అధికారులు, కలెక్టర్ గారు అందరూ కూడా దయచేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.